హోషేయ గ్రంథము దయచేసి నాలుగవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. ఇశ్రాయేలు వారులారా, యెహోవా మాట ఆలకించుడి. సత్యమును కనికరమును దేవుని గూర్చిన జ్ఞానమును దేశమందు లేకపోవుట చూచి యెహోవా దేశ నివాసులతో వ్యాజ్యమాడుచున్నాడు. దేవుడి వాక్య భాగాన్ని మన వినికిడిని ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రములు నాయన, ప్రేమ కలిగిన యేసయ్యా, నీకు వందనాలు. చదవబడిన వాక్య భాగాన్ని మా వినికిడిలో మీరే దీవించి ఆశీర్వదించి నిదాసునిప్పుడు నీ పరిశుద్ధ శిలువ రక్తంతో కడిగి అభిషేకించి దిగవచ్చి మాతో మాట్లాడమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. చదవబడినటువంటి వాక్య భాగంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు వారులారా, యెహోవా మాట ఆలకించుడి. సత్యమును కనికరమును దేవుని గూర్చిన జ్ఞానము, మూడు సంగతులను ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ప్రస్తావించాడు. దేవుని జనాంగముతో మాట్లాడుతూ దేవుని జనాంగములో ఈ లక్షణాలు లేకపోవడాన్ని బట్టి దేవుడు తన ప్రజలతోనే వ్యాజ్యమాడుచూ ఉన్నాడు. అంటే గొడవకు దిగాడు, యుద్ధానికి. ప్రియదేవుని బిడ్డలారా, ఒక శత్రువులతో మరి గొడవాడినట్టు తన సొంత ప్రజలతో దేవుడు ఒక గొడవకు రావాల్సి వచ్చింది, వ్యాజ్యం ఆడవలసి వచ్చింది. ఎందుకు అంటే దేవుడు పక్షపాతి కాదు. మనం నమ్ముకున్నటువంటి దేవుడు ఆయన పక్షపాతి కాదు, ఆయన న్యాయవంతుడు, న్యాయముగా తీర్పు తీర్చువాడు, న్యాయముగా ఆలోచిస్తాడు, న్యాయముగానే ఆయన తీర్పు తీరుస్తాడు.
తన పిల్లలు పొరపాటు చేసినా సరే ఆయన దండిస్తాడు, గద్దిస్తాడు. అందుకనే మనం ఆయనకు భయపడాలి. దేవుడు మాకు బాగా క్లోజ్ అండి అంటే అవ్వదు. దేవుడు దేవుడే. నీ తండ్రిగా, నీ స్నేహితుడుగా, తల్లిగా, ఒక అన్నగా ఎన్ని బాంధవ్యాలు ఉన్నాయి, అన్ని బాంధవ్యాలతో దేవునితో మనం సహవాసం చేయడం ఒక వంతు. The same time చాలా జాగ్రత్తగా మనం దేవుని దగ్గర ఉండాలి. ఎందుకంటే దేవుడు న్యాయవంతుడు. రిలేషన్ ఉన్నది, నిన్న చాలా ప్రేమగా దేవుడు మాట్లాడాడు, ఈరోజు నేను ఏది చేసినా చెల్లుబాటు అవుతుంది అనే దానికి లేదు దేవుని దగ్గర. నిన్న దేవుడు మనకు వాగ్దానాలు చేసి ఉండొచ్చు. నిన్న దేవుడు మనతో చాలా ప్రీతిగా, ఆదరణకరంగా తన వాక్యము ద్వారా మనతో మాట్లాడుండొచ్చు. దాన్ని మనం తీసుకొని ఈరోజు నేను ఎలాగైనా ఉంటాను, రేపు ఎలాగైనా ఉంటాను, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని దేవుడు నాతో మాట్లాడాడు కనుక నేను ఎలాగైనా బ్రతుకుతానంటే మన షేపులు మారిపోతాయి. దేవుని కోపం చాలా ప్రచండమైనది, తట్టుకోలేము. దేవుని కోపం చాలా ప్రచండమైనది ప్రియ దేవుని బిడ్డలారా. సైతాను, లోక అంధకార శక్తులు, మనుషులు వీళ్ళందరూ మన మీద కోపడడం అసలు పెద్ద విషయం కాదు. మనుషులు మనకు వ్యతిరేకం కావడం, మన మీద కోపగించుకోవడం, మనకు విరోధులు కావడం అనేది అంత పెద్ద విషయం కాదు. దేవుడు మన పక్షాన్ని ఉంటే మనం లోకాన్ని జయించవచ్చు, కోటి మంది సైతానులైనా మనం జయించవచ్చు. సైతాను మన మీద ఎంత విజృంభించినా దేవుడు దేవునికి మనకు సమాధానం ఉంటే సకల పరిస్థితులను మనం జయించగలుగుతాం. అలా కాకుండా దేవునికి మనకు సమాధానం లేదు, దేవునితో మనకు సరైన సత్సంబంధం లేదు, దేవుడే మనకు వ్యతిరేకం అయిపోయాడు, దేవుడే మన మీద వ్యాజ్యమాడుచున్నాడు, గొడవాడుచున్నాడు.
అప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళు బంధువులు మనతో ఉన్నా సరే అదంతా కేవలం వ్యర్థము, వృధా ప్రయాస. అందుకనే తెలివైన వాడు దేవునితో గొడవ పెట్టుకోడు. మనం దేవుని కొరకు గొడవ పెట్టుకోవాలి తప్ప దేవునితో మనం గొడవ పెట్టుకోకూడదు. చాలా మంది దేవుని కొరకు గొడవ వేసుకోరు, దేవుని కొరకు సత్యం కొరకు గొడవకు రారు. వాడు ఏంటంటే దేవునితోనే గొడవాడుతూ ఉంటారు. ఎలాగంటే దేవుడు చెప్పిన మాట వీళ్ళు వినరు. మనుషులందరూ చెప్పిన చెప్పినట్టు కీలు బొమ్మలాగా ఒక తోలు బొమ్మలాగా ఆడుతూ ఉంటారు. కానీ దేవుడు చెప్పిన ప్రతి చిన్న పని కూడా వీళ్ళ కష్టము, భారము. ఇది వాళ్ళ యొక్క పరిస్థితి. దేవుడు చెప్పిందేమో భారం, మనుషులు చెప్పిందేమో చాలా సంతోషం. దేవుడు చెప్పిన మాట మనకు భారం అయింది అంటే దేవుణ్ణి మనం అంత లెక్కల్లోనూ తీసుకోవట్లేదు. దేవునితో సమాధానం ఎంత ప్రాముఖ్యమో, దేవునితో సహవాసం ఎంత ప్రాముఖ్యమో అనేది ఇంకా మనకు సీరియస్ మైండ్ రాలేదు. దేవునితో సహవాసము, సమాధానం ఎన్ని కోట్లు పెట్టినా రాదు ప్రియదేవుని బిడ్డలారా. అది దేవుడు మనకి ఇచ్చాడు, దాన్ని మనం కాపాడుకోవాలి. ఆయన శిలువ రక్తము చేత ఆయన ఆయనతో మనం సమాధానపరచబడ్డాం గనక మనకు ఆ సమాధానాన్ని మనం కొనసాగించుకోవాలి. దేవునితో సమాధానం, దేవునితో సహవాసం, ఇది మనకు చాలా ప్రాముఖ్యం. దేవునితో కాపురాన్ని మనమే కూలగొట్టుకోకుండా కట్టుకోవాలి. ఇది మన మీద ఉన్నటువంటి బాధ్యత. సామెతలు పద్నాలుగు ఒకటి, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవా యందు భయభక్తులు గలవాడు అన్నాడు. జ్ఞానవంతురాలు ఏం చేస్తుంది అంటే మొట్టమొదటిగా తను ఇల్లు కట్టుకును. ఇల్లు కట్టుకోవడం అంటే కాపురం కట్టుకోవడం, కుటుంబ జీవితాన్ని కట్టుకోవడం. మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. కొంతమంది స్త్రీలు పెళ్ళైన తర్వాత వాళ్ళు ఎందుకో కొంటి సాకులు, రకరకాల సాకులు చెప్పి నా కాపురొద్దు, భర్త వద్దు అని పిచ్చి పట్టినట్టు ప్రవర్తించి ఎంతమంది పెద్దలు చెప్పినా సరే వాళ్ళు వాళ్ళ జీవితాలను వాళ్ళు నాశనం చేసుకునేదాకా వాళ్ళకి నిద్ర ఉండదు. ఇది చాలా మంది యొక్క వైఖరి. దానికి రివర్సులో కొంతమంది స్త్రీలు ఉంటారు. భర్త తాగేసి వచ్చి కొట్టినా, ఎన్ని బాధలు పెట్టినా సరే చాలా ఓర్పుతో కాపురాన్ని కట్టుకునేటువంటి స్త్రీలు ఉన్నారు. భర్త ఒక మాట అన్నాడని దానినే పెద్ద అహం అహంభావానికి పోయి నన్ను మాట అంటావా అని మరి కాపురాన్ని నిష్కారణంగా కూల్చుకునేటువంటి మూడు రాళ్ళు కూడా ఉన్నారు. భర్త ఎంత చెడ్డవాడైనా సరే కాపురాన్ని కట్టుకునే వాళ్ళు ఉన్నారు. ఆధ్యాత్మిక జీవితంలో మనకి తెలివి ఉండాలి. దేవునితో మన కాపురం మనమే కట్టుకోవాలి. కొన్నిసార్లు దేవుడు మన ప్రార్థనలు ఆలకించుడు ఆలకించినట్టు ఉంటుంది, సమాధానాలు ఇవ్వడు. ఈ లోపల మనకేదో కోపం వచ్చేసి అహంభావానికి వెళ్ళిపోయి, ఏం దేవుళ్ళండి ప్రార్థనకు సమాధానం ఇవ్వడు, ఉపవాసం ఉండి ప్రార్థించాను, ఆ మాత్రం కనికరం లేదా, ఆ మాత్రం దయ లేదా, ఆయనకే ప్రార్థించాను, ఉపవాసం ఉన్నాను, మూడు రోజులు ఉపవాసం ఉన్నాను, ప్రార్థనలకు సమాధానం ఇవ్వాలి కదా ఆయన, ఇలాంటి దేవుడు ఏంటి అని వ్యతిరేకించి మనం వెళ్ళిపోవచ్చు. దాన్నే మూడు రాళ్ళ యొక్క లక్షణం అంటారు. ప్రార్థనకు సమాధానం వచ్చినా రాకపోయినా ఆయనైతే నా భర్త, నేనైతే ఆయన భార్య, ఆయనే నా పోషకుడు. నిత్య పోషకుడు ఎవరు చెప్పండి? భర్త అంటే అర్థం ఏంటంటే, ఈ లోకంలో వివాహమైన తర్వాత స్త్రీ యొక్క సకల బాధ్యతలను నిర్వర్తించేవాడు భర్త ఎలాగో, మనకి ఈ లోకంలో అసలైన పోషకుడు రెండవ రాకడ తర్వాత ఎత్తబడిన తర్వాత కోట్ల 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 సంవత్సరాల మన పోషకుడు యేసయ్య. అందుకని ఆ బిరుదు గనక ప్రియదేవుని బిడ్డలారా, ఆయనతో మనం కాపురం అనేది కట్టుకోవాలి. దానికి ఏం కావాలంటే ఓర్పు కావాలి, సహనము కావాలి. అహంభావానికి పోకూడదు. కొంతమంది అహంభావానికి పోతారు. ఒక మాట వాళ్లకు నచ్చకపోగానే, ఒక మాట గద్దింపు రాగానే నన్నెందుకు అనాలి అని అహంభావానికి పోయిన వాళ్ళు తర్వాత ఎందుకు పనికిరారు. చాలా మంది సంఘంలో కూడా అహంభావులు తయారయ్యారు. పాస్టర్ గారు ఒక మాట అన్నారు, నన్ను ఎందుకు అనాలి అనుకుని సంఘాలు విడిచిపోయినటువంటి అజ్ఞానులు క్రైస్తవులు ఉన్నారు. వాళ్ళు దేవుని దగ్గర ఎందుకు పనికొస్తారు? ఒక స్థానిక సంఘ కాపరి దగ్గరే కాసంత ఓర్పు సహనం కనపరచలేని వాళ్ళు దేవునికి వీళ్ళు ప్రార్థిస్తే ఆయన సమాధానాలు ఆలస్యం చేస్తే, కొన్ని కష్టాల గుండా వాళ్ళని దేవుడు నడవనిస్తే వీళ్ళు తట్టుకుంటారా? ఈ శ్రమలేంటి, ప్రార్థనకు సమాధానం ఎక్కడా అని వీళ్ళు దేవుని మీద తిరగబడి కాపురాన్ని పాడు చేసుకుంటారు. కనుక ఓర్పు సహనం అనేది మనకు స్థానిక సంఘ కాపురం నుండి కూడా మొదలవ్వాలి. దేవునికి మహిమ కలుగును గాక. స్థానిక సంఘ కాపరి అంటే మనకు చిన్న సైజు ఏసయ్య రోల్ మోడల్ అన్నమాట. ఈయన దగ్గర మనం కాసంత సహనం కలిగి ఉండగలిగితే అసలైన కాపరి ప్రధాన యాజకుడైన యేసు దగ్గర కూడా మనం సహనం కలిగి ఉండగలం. నాకు ఏసయ్య అంటే ఇష్టమేనండి, మా స్థానిక సంఘ కాపరి అంటే ఇష్టం లేదు, అంత మరి పర్ఫెక్ట్ కాదు, అది కాదు ఇది కాదు అని కుంటి సాకులు చెప్పి ఆయనను తృణీకరించిన తర్వాత నాలుగు రోజులు ప్రార్థన చేస్తారు, ఐదో రోజు ప్రార్థన ఆత్మ ఆరిపోతుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మూడు నాలుగు తన ఇల్లు తానే తన సొంత చేతులతో ఊడబెరుక్కున్నట్టు చాలా మంది విశ్వాసులు యేసయ్యతో తమ కాపురాన్ని కూల్చివేసుకుంటారు. దానికి మొట్టమొదటి స్టెప్ ఏంటంటే వాళ్ళ వాళ్ళ స్థానిక సంఘ కాపురుల మీద వాళ్ళు తిరగబడ్డమే. లోబడేంత మనస్సు లేదు, లోబడే మనస్సు ఉండదు. కాబట్టి వారు మొదట ఇక్కడ, తర్వాత దేవుని దగ్గర తిరగబడతారు. అయితే మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలి.
మనం శత్రువులు లోకస్తులైతే పర్వాలేదు, మన శత్రువులు లోకస్తులు సైతాన్ అంధకార శక్తులైతే పర్వాలేదు, దేవుడు మన శత్రువు కాకూడదు. అంటే దేవునితో మనకున్న ఏమంటారు సంబంధాన్ని మనం కొనసాగించుకోవాలి. దానికి కావలసినవి మనకు చెప్పాడన్నమాట. సత్యము, కనికరము, ప్రియదేవుని బిడ్డలారా, న్యాయము, ఇది తప్పనిసరిగా దేవుడు కోరుకుంటున్నాడు. సత్యము అనేది దేవునికి కావాలి. దేవుని యొక్క వాక్య విషయములో సత్యం, నువ్వు నడిచే మార్గము సత్యమై ఉండాలి. అబద్ధాలు నమ్మడం చాలా సులువు, కానీ సత్యం నమ్మడం చాలా కష్టం. కానీ సత్యాన్నే నమ్మాలి, సత్యమును మనం నమ్మాలి. తర్వాత కనికరం మనకు ఉండాలి. ప్రియదేవుని బిడ్డలారా, కనికరం ఏ విషయంలో కనికరం? నశించిపోతున్న ఆత్మల కొరకైన కనికరం మనకు ఉండాలి. అన్నవస్త్రాల కొరకు, లేని వాళ్ళ కొరకు కనికరం పడడం మంచిదే. మనకు కనికరం అనేది ఉండాలి. తర్వాత జ్ఞానము కూడా ఉండాలంటాడు. ప్రియదేవుని బిడ్డలారా, మన లోపల సత్యం ఉండాలి, తర్వాత కనికరం ఉండాలి, దేవుని గూర్చిన జ్ఞానం ఉండాలి, తర్వాత న్యాయం ఉండాలి. ఈ లక్షణాలు ఒకవేళ మనలో లేకపోతే ఏం జరుగుతుంది అంటే దేవుడే నీతో గొడవ పడతాడట. అందుకని మనం మనం సత్యం ఉండేటట్టు, ఒక కూర వండితే ఉప్పు కారం అందులో ఉండేటట్టు మనం ఎలా చూసుకుంటామో, దేవుని దగ్గర మనం చలమని కావాలి అంటే లక్షణాలు ఉండాలి. సత్యం ఉండాలి, కనికరం ఉండాలి, జ్ఞానం ఉండాలి. ప్రియదేవుని బిడ్డలారా, ఈ లక్షణాలు మరి ప్రేమ, జాలి, న్యాయము, ఈ లక్షణాలను మనుషులు పక్కన పారేస్తారు. కానీ దేవునికి కావాలి. మనుషులకి ఎంతసేపు డబ్బులు కావాలి, కారు మేడ మిద్ది, ఈ ఈ కొలతలు ఈ లెక్కలు ఉంటాయి. సమాజంలో లోకంలో బ్రతకాలంటే కారు మేడ మిద్ది వేసి సుఖవంతమైన జీవితం, పొలాలు భూములు ఇవన్నీ ఉన్నాయండి అని వాళ్ళు లెక్కలు కట్టుకుంటాడు. కానీ దేవుని లెక్కలు ఏంటంటే లోకంలో బ్రతకాలంటే నీకు డబ్బు ఆస్తుపాస్తులు కావాలనుకుంటున్నావు. నా పాదాల దగ్గర నువ్వు చలామణి కావాలంటే నీ దగ్గర సత్యము, కనికరము, దేవుని గూర్చిన జ్ఞానము ఇవి ఉండాలి. ఇవి లేకపోతే ఏమవుతుంది అని అంటే దేవుని ప్రజలతో దేవుడే వ్యాజ్యమాడతాడు, గొడవకొస్తాడు. గనక బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విషయాలు ఊరికేనే పని పాట లేక వ్రాయబడలేదు. ఈ లక్షణాలు మనలో లేకపోతే నిజముగానే దేవుడు మన మీద వ్యాజ్యమాడతాడు. మీరు తట్టుకోగలరా అని అడుగుతున్నా. ఇప్పుడు మనం ఉన్నాం, నాకు మరి గురువు, నా ఆత్మీయ తండ్రి అనుకున్నటువంటి దైవజనుడు నా మీద గొడవ గొడవ ఆడుతున్నాడు అనుకోండి. గొడవ ఆడితే ఎలాగుంటుంది? నేను అభిమానించే వ్యక్తి నా మీద తిరగబడితే చాలా ఘోరమైనటువంటి పరిస్థితి అది. ప్రియదేవుని బిడ్డలారా, అలాంటిది మన రక్షకుడే మన మీద తిరగబడితే దాన్ని ఊహించుకోవడానికి కూడా చాలా కష్టం. మన దగ్గర డబ్బులు ఉన్నా డబ్బులు లేకపోయినా దేవుడు పట్టించుకోడు. కానీ మన దగ్గర సత్యం ఉండాలి. మనం నమ్మే బోధ సత్యమై ఉండాలి. మనం నడిచే మార్గము సత్యమై ఉండాలి. మనం నడిచే మార్గము సత్యం. అబద్ధాలను నమ్మి యాత్ర చేయొద్దు. మనకు బయలుపరచబడుతున్న సత్యవాక్యము యొక్క మార్గంలో మనం నడవడానికి ఇష్టపడాలి. చాలా మంది వింటారు కానీ ఆ మార్గంలో నడవ నడవకపోయినా కూడా దేవుడు వ్యాజ్యమాడతాడు. దేవుని బిడ్డలారా, కనికరం ఉండాలి. ఇంతమంది ఆత్మలు నశించిపోతూ ఉంటే మన కనికరం లేదా? చాలా మంది సువార్థికులు తమ సొంత ఇల్లులు వాకళ్ళు వదులుకొని సరైన భోజనాలు కూడా లేకుండా కొండ కోన ప్రాంతాల్లో దేవుని సువార్త ప్రకటించే వాళ్ళు ఉన్నారు. అయితే మరి అలాంటి వ్యక్తులకున్న భారం మన కొద్దిగా అయినా ఉన్నదా? చాలా మందికి సువార్త ప్రకటించడం అంటే సిగ్గు. మరి వాళ్ళు ఏం కనికరం ఉన్నట్టు మరి మనం చెప్పుకోలేము, నేను చెప్పలేను. సువార్త ప్రకటించడం వాళ్ళకు సిగ్గు. సువార్త కొరకు ఒక గ్రామాన్ని వాళ్ళు దాటలేరు, వాళ్ళ సొంత ప్రాంతాన్ని వదిలి ఇంకో ప్రాంతానికి వెళ్ళలేరు. సువార్త ప్రకటించే వారికి ఒక సహకారులుగా నిలబడలేరు. ఏ కోణంలో కూడా దేవుని సువార్త కొరకు సహకారులుగా ఉండరు. కనికరం ఎక్కడున్నట్టు?
చాలా బాధాకరమైన విషయం. ఒక పండగ ఏదో వచ్చింది, ఒక క్రిస్మస్ వచ్చింది, ఇంటందరూ బట్టలు కొనుక్కుంటే ఒక యాభై వేలు డెబ్బై వేలు పెట్టి చాలా సునాయాసంగా వేలకు వేలు పెట్టి బట్టలు కొనుక్కుంటారు. దేవుని సువార్త కొరకు డబ్బులు ఖర్చు పెట్టడానికి ఇష్టం లేని ధనికులైన క్రైస్తవులు చాలా మంది ఉన్నారు. ఈ రోజుల్లో సువార్త వ్యాప్తి జరగకపోవడానికి కారణం, సువార్త కొరకు నాలుగు రూపాయలు తీసి నా వంతుగా దేవుని సువార్త వ్యాప్తి కొరకు నేను సహకరిస్తాను, నేనైనా సువార్తకు వెళ్తాను. ఇప్పటి నుండో పెద్దలు నేర్పిస్తున్నటువంటి బంగారు బాట సువార్త కొరకు ఏంటంటే, సువార్తకు మీరైనా వెళ్ళండి, లేకపోతే వెళ్ళిన వాడినైనా మీరు పంపించారు, రెండు కూడా చేయరు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అది చాలా మంది తెలిసినటువంటి క్రైస్తవులు ఆయా చోట్ల తిరుగుతూ ఉంటాను. కొన్ని కుటుంబాలు తెలుసు, పేరు చెప్పను కానీ ఏదైనా ఒక చిన్న సైజు ఫంక్షన్ వచ్చినా ఏది వచ్చినా బట్టలు కొనుక్కుంటూ వేలకు వేలు ఖర్చు పెట్టి చాలా వా బేరం కూడా ఆడరు. వాడు ఎంత అంటే అంత, పదివేలు ఇరవై వేలు యాభై వేలు ఎంత అయినా సునాయాసంగా ఇచ్చేస్తారు. చాలా బీదలైన వాళ్ళు బట్టలు కొనుక్కోవడానికి కూడా వెనకాడుతూ దేవుని సువార్త కొరకు, సువార్త పరిచర్య కొరకు ధనాన్ని ఖర్చు పెట్టే బీదలు ఉన్నారు. బాగా డబ్బులు ఉండి సువార్త కొరకు ఒక వంద రూపాయలు కూడా ఇవ్వలేని కఠిన బీదలు ఉన్నారు ప్రియదేవుని బిడ్డలారా. మళ్ళా వాళ్ళు మంచి బట్టలు కొనుక్కోగలరు, బంగారం కొనుక్కోగలరు, శరీరానికి ఎంత సుఖపెట్టుకోవాలంతా సుఖపెట్టుకుంటారు. కానీ దేవుని సువార్త కొరకు అనేది వాళ్ళు అసలు ఒక అడుగు ఆ దిశగా వేయలేరు. వీళ్ళ కనికరం ఉన్నదా? కనికరం లేనప్పుడు వాళ్ళకి సత్యము కూడా లేదు. ఈ రెండు లేవు గనక దేవుని గూర్చిన జ్ఞానము కూడా లేదు. మొదట కనికరం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సువార్త మనం ప్రకటించకుండా దినాలు, నెలలు, సంవత్సరాలు గడిపితే దేవుడు ఎందుకు రక్షించుకున్నాడు? అంటే మనం బాగా పరిశుద్ధులు, తెలివైన వాళ్ళం అని యేసెవరో మనం గుర్తుపట్టామా? యేసును గుర్తుపట్టడానికి మన జ్ఞానం సరిపోదు. యేసయ్య మన మనోనేత్రాలను వెలిగించాడు. మనోనేత్రాలు వెలిగించబడిన వాళ్ళకు ఉండవలసిన భారము నశించిపోతున్న ఆత్మల మీద కనికరం ఉండాలి.
ప్రియదేవుని బిడ్డలారా, మహా పండిపోయినటువంటి భక్తుల యొక్క చర్యలేంటో తెలుసా? వాళ్ళేవో పెద్ద వాళ్ళకున్న డబ్బులతో మంచి సూటు బూట్లు కొనుక్కొని సమాజంలో పోజులు కొట్టరు. ఉన్న కాసనే డబ్బులు దేవుని పని కొరకు వాడి నాలుగు ఆత్మల రక్షణ కొరకు వాడదామని మాసిపోయిన బట్టలు, అవే బట్టలు మరలా ఉతుక్కొని మరలా వేసుకొని మరలా ఉతుక్కొని మరలా వేసుకొని. కానీ ఇప్పుడు చాలా మంది క్రైస్తవ స్త్రీలు కూడా మాట్లాడుతుండగా నేను విన్నాను, డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గాను. కానీ మరి అన్య స్త్రీలు ఎలా మాట్లాడతారు? ఆల్రెడీ చాలా చీరలు ఉన్నాయి, చాలా బట్టలు ఉన్నాయి, అయినా సరే ఇంకా అదే అపేక్ష, అదే కోరిక. అన్య స్త్రీలకు ఎలాగైతే దాని మీద భయంకరమైన మక్కువో అలాంటి మనస్తత్వం. టకీరమైన ఒక కొనుక్కోగలరు, ఐదు వేలు పదివేలు ఎంతైనా కొనుక్కోండి, కానీ బంగారమే కొనుక్కోండి, బట్టలే కొనుక్కోండి, కారు మేడ మిద్దె కొనుక్కోండి, కానీ నీ శరీర అవసరతల కొరకు ఇంత ఖర్చు పెడుతున్నారు కదా. సువార్త కొరకు మీరేం ఖర్చు చేశారు, మీరు ఎలా ఖర్చు చేయారు అంటే అదేమి లేదు, కానీ శరీరము కొరకు విస్తారమైన ఖర్చు ఉంది. దేవుడు వాళ్లతో వ్యాజ్యం ఆడుతాడు. వాళ్ళు వర్ధిల్లరు, వాళ్ళకు మనశ్శాంతి ఉండదు, దేవుని అందలి సంతృప్తి వాళ్ళకు ఉండదు. ఏమిలోనైనా యేసయ్య మనతో ప్రేమగా ఉంటే మనకు సంతోషం ఉంటుంది. నీకు అన్నవస్త్రాలు సరిగా లేకపోయినా పర్వాలేదు, యేసయ్య ఒడి యేసయ్య కౌగిలి నీకుంటే నువ్వు ధన్యుడివి, ధన్యురాలు. యేసయ్య ఒడి యేసయ్య కౌగిలి ఎవడుకుంటుంది? మనం సత్యము ఉండాలి, కనికరం ఉండాలి, దేవుని గురించి జ్ఞానం ఉంటే ఆయన ఒడిలో మనల్ని పడుకోబెట్టుకుంటాడు, ఆయన కౌగిలిలో మనల్ని దాచిపెడతాడు. అది నిజమైన సంతోషం. గనుక ప్రియదేవుని బిడ్డలారా, దేవుడే మన మీద గొడవకు దిక్కుండునట్లు సత్య మార్గంలో నడుద్దాం. కనికరము కలిగి, దేవుని గూర్చిన జ్ఞానము కలిగి మనం ప్రవర్తిందాం. ఈ మూడు లక్షణాలు మనలో ఉన్నాయో లేవో స్వపరీక్ష చేసుకుందాం. ఈ లక్షణాలు లేకపోతే దేవునికి నీకు శత్రుత్వం మొదలవుతుంది. దేవుడు నీకు వ్యతిరేకమైతే నిన్ను అడ్డుకోగలిగిన వాడు, కాపాడగలిగిన వాడు ఎవడు ఉండడు.
కనుక దేవుని శత్రుత్వం జీవితమే ఒక నరకం అవుతుంది. దేవునితో సమాధాన పడదాం. ఈ మూడు లక్షణాలు కలిగి జీవిందాం. దేవుడు మనకు అలాంటి కృప దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రం మా ప్రభు, ప్రేమ కలిగిన వాడా, మా ఎడల నీకున్న దయా సంకల్పం బట్టి దిగివచ్చి నీ వినిపించిన నీ దైవ సందేశం మాలో అయ్యా బలముగా ఫలింపజేసి చేరవచ్చిన బిడ్డలందరినీ దీవించి నీ యొక్క పోలికలోనికి మమ్మలను మార్చమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమునకే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసునామ సంపూర్ణ జయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Thank you.